Hi అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో చంద్రన్న భీమా పథకానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ పథకానికి సంబంధించి 10 లక్షల రూపాయల పరిహారంగా చెల్లించడం అయితే జరుగుతుందండి. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన ఏపీలో చంద్రన్న భీమా పరిహారాన్ని 3 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతున్నట్లు కార్మిక శాఖ మంత్రి వాసంటి సుభాష్ ప్రకటించారు. త్వరలో పాత్రికేయులు అలాగే న్యాయవాదుల్ని కూడా ఈ బీమాకు కిందకు తీసుకువస్తామన్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వంలో ఈ పథకం పేరు మార్చడమే కాక ఎంతోమందికి పరిహారాన్ని ఆపిందని విమర్శించారు. అలాగే కార్మికులు కార్మిక శాఖలు రూపాయలు 15 కట్టి ఈ పథకంలో చేరవచ్చు. ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షలు పరిహారం అందుతుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే ఏదైతే మనకు చంద్రన్న బీమా పథకానికి సంబంధించి 3 లక్షల నుంచి 10 లక్షల వరకు పరిహారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది మెయిన్ ఏంటంటే ఏమైనా ప్రాబ్లం వల్ల ఏదైనా సంథింగ్ ఏదైనా జరిగినప్పుడు మనిషి చనిపోతే సో మన ప్రభుత్వం తరపున ఈ పథకం ద్వారా 10 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది అంతకుముందు 3 లక్షలు ఉంది కాబట్టి ఇప్పుడు 10 లక్షలకైతే చేయడం అయితే జరిగింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.